హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నారు Anand nature love YouTube channel. Guys, అక్కడ మాడమైంది, ఇక్కడ రాలేదు. మా ఊరు చెంప ఇక్కడ చూడండి గైస్, ఏ లేదు, మాడం లేదు, బొచ్చు లేదు, బొంగ లేదు అన్నట్లున్నది. ఇక్కడ కింద సైడ్ కాస్త ఉంది. ఇక్కడ చూడు, ఇది ఎక్కడ సైడా అంటే మాడము మటమారి రాయచూరు ఆ సైడ్ అనుకుంటా. చాలా లాంగ్ ఉంది వర్షం. ఓకేనా గైస్? ఏ బాబు వర్షం ఉందా? ఆ బాబు ఏం చెప్తున్నాడు తిందాము రైతు. బాబు వర్షం ఉందా? అసలుకి లేదా? 15 రోజుల కానీ వచ్చింది కదా. అది ఫస్ట్ టైం వచ్చిందే. ఇప్పుడు ఆ ఇత్తనాలు పెట్టినారు, అన్ని చేనులోనే అవి చేనులో వస్తావో సస్తావో తెలీదు. ఓకేనా? చాలామంది ఏమన్నారంటే ఇది తోవి చాలా మన ఇది ఉందంట, ఇది నీరావరి భూమి అని మన అది ఏటిగడ్డకి ఉండే భూమిలో కలిపినారంట. ఇది మన ఊరికి నీళ్ళు ఉన్న నీరావరి ఉన్నావా మన ఊరికి? మా ఊరు అంత కరువు ప్రాంతం కావాలంటే చూడండి, ఎర్నాల భూమి, సౌడు భూమి, నల్ల రాగిడి, ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ చూస్తే కాలువ లేదు. మా ఊరు పైకి ఇక్కడ ఈ వంక సైడ్ అట్లా పోతే ఉంది కాలువ, కాకపోతే మాకు లేదు గాయస్. చాలా మంది ఏమన్నారంటే మా ఊరు భూమి ఇది నీరావరి భూమి అని, అసలు ఇది కరువు ప్రాంతం కాదు, ఇది ఊరు నీళ్ళు ఉన్నాయి ఈ ఊరికి భూమికి అని చెప్తున్నారంట. అసలు నీళ్ళు లేవు, నిప్పులు లేవు మా ఊరికి, చాలా ఒట్టిగడ్డ. ఈ ఎట్లా తెలుస్తుంది ఏమో కానీ మరి యా ఆఫీసర్ పెట్టినాడో ఇక్కడ చూసి కాసి మరి ఆఫీసర్ని నేను అడగాలనుకుంటున్నా. కామెంట్ పెట్టండి గాయస్, ఓకేనా? షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఇది కొద్దిగా గవర్నమెంట్ దగ్గరికి పోయేలాగా చూడండి గాయస్, ఓకేనా గాయస్? ఒక ఇంట్రెస్ట్ చాలా చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా మీరు వింటే ఆ స్టోరీ వినుకోకున్న వాళ్ళు వింటే చాలా వావ్ అనిపిస్తుంది. ఒకసారి కండ్లేమిట నీళ్ళు వస్తాయి గాయస్, నిజంగా అంటే అబద్ధం కాదు, మీరు ఏమన్నా అనుకోండి కానీ నేనా జస్ట్ అట్లే విన్నా. అబ్బాబాబా దేవుడా వావ్. ఆయనకి ఎవరికంటే తాత అవ్వ, ఓకేనా? ఒక తాత ఒక అవ్వ. ఏమైందంటే మ్యాటరు, తాతకి 93 ఏండ్లు, తాతకి 93 ఏండ్లు వయసు. అవ్వ ఏమన్నదంట, ఏంది మంగళసూత్రం లేదు అని అవ్వ చెప్పిందంట. అవ్వ చెప్తే తాత ఏమన్నాడు, అట్లే సరేలే మంగళసూత్రం లేదా అంటే అవునా అంటే చాలా రోజులైంది అది పోయింది అంటే సరే సరే అని. తాతకి 93 ఏండ్లు మంగళసూత్రం పోయింది అవ్వకి. పోయిందంటే అది ఇది అయిపోయింది అనమాట, చాలా రోజులు అయ్యి ఇది అయిపోయింది, ఇరిగిపోయింది అట్లా అనుకో. కానీ జ్యువెలరీ షాప్కి పోయినారంట గాయస్.
పెద్దదే జ్యువెలరీ షాప్కి పోయినారంట. పోతే ఈయన దగ్గర ఆ షాపులోకి పోతే వాళ్ళు వీళ్ళు వేషధారణ చూసి వీళ్ళు ఎట్లా ఉండరు కదా, వీళ్ళు రైతులు, అంత పెద్ద జ్యువెలరీ షాపులోకి వస్తే వాళ్ళు కొనే శక్తి సోమతి ఉందా అని ముఖం మీదే చాలా మంది కనిపెడతారు. అవునంటావు కదంట గాయస్. అది మన దగ్గర డబ్బులు లేకపోయినా షర్టు ప్యాంటు కాస్త కూస్త కొద్దిగా షర్టు కొట్టుకొని మనము పోయామనుకో, ఏ డబ్బులు ఉన్న మనిషి అని అనుకుంటారు. కానీ మరి ఆయనకి ఎవరికంటే ఆ ఓనర్కి ఎట్లా తట్టిందేమో కానీ సరే సర్లే లోపలికి పంపేయండి అని చెప్పినాడంట జ్యువెలరీ షాప్లో గాయస్. చెప్తే వాళ్ళని లోపలికి పోయినారంట. ఎవరు అవ్వ తాత. పోతే ఏమి కావాలని అడిగినారంట గాయస్. మీకు ఏమి కావాలంటే తాత అన్నాడంట మంగళసూత్రం కావాలన్నాడంట గాయస్. మంగళసూత్రం కావాలన్నాడంట. సరే సరే మంగళసూత్రం కావాలా అన్నట్టు. అవునన్నంట. వాళ్ళ ముందర కమ్ములు అది మన ఇది మంగళసూత్రం పెట్టినారంట గాయస్. ఎవరు ఆ జ్యువెలరీ షాప్ ఓనర్ వాళ్ళకి ముందర పెట్టినారంట. చూడండి అది బాగుంది అది లేదు అని చెప్పినాడంట. సరేలే అని వాళ్ళకి తెలియదు. ఆ చూడు ఎంత అమాయకత్వం అంటే అప్పుడు వాళ్ళది చాలా అమాయకత్వము. అంత పెద్ద మనిషి ఆయనకి అతనికి వాళ్ళకి తెలుసు. అది అర్ధాన అది చారాణ వారాణ బారాణ అనేది అట్లా అవన్నీ అప్పుడు వాళ్ళకి తెలుసు కాబట్టి ఇప్పుడు అప్పుడులోనే అంతంత బంగారు వచ్చేది అది. కానీ ఇప్పుడు వాళ్ళకి తెలుసో తెలియదా కానీ నిజంగా చెప్పాలంటే మరి ఆయన వాళ్ళు చాయిస్ చేసినారంట. ఏది కమ్మలో మళ్ళా ఇది మంగళసూత్రం తయారు చూసినాక తర్వాత యాది బాగుందంటే ఇది బాగుందిలే అన్నారంట. సరే సరే మరి అయితే కానీ ఆ డబ్బులు ఎంత అవుతావా అన్నంట తాత. ఎంత అవుతావంటే సరేలే మీ దగ్గర ఎంత ఉండో చెప్పండి నేను చెప్తానులే అన్నాడట. వాళ్ళు చూసే అర్థమైపోయింది ఎవరికి, మన జ్యువెలరీ షాప్ ఆయనకి చాలా మంచివాడు అనుకుంటా నాకు తెలిసి. ఆయనకి అర్థమైపోయింది. ఏం అర్థమైందో తెలియదు కానీ ఆయన అన్నాడట ఎంత ఉండవంటే తాత జోబులో ఉన్న డబ్బులు అవ దగ్గర ఉన్నవి అవన్నీ కలిపి పెడితే ఎంత ఉన్నవి టోటల్గా 1120 రూపాయలు ఉన్నావంట. 1120 రూపాయలు వాళ్ళ చేతిలో ఉండేది, అవ్వ తాత చేతిలో. 1120 రూపాయలు చూసి ఆయనకి ఆల్రెడీ తెలుసు ఎవరికి, మన జ్యువెలరీ షాప్ ఆయనకి. కాకపోతే ఏమో మరి దేవుడే అతనికి పరిచయం చేసినాడేమో కానీ సరే సర్లే అని వాళ్ళకంత యాద నచ్చింది యాద లేదని చూపించి వాళ్ళు చేయలేక పెట్టినాడంట. కమ్మలో మన ఇది మంగళసూత్రం అవ్వ చేతిలోకి పెడితే వాళ్ళు 1120 రూపాయలు ఇచ్చినారంట. ఇస్తే ఆ జ్యువెలరీ షాప్ ఆయన ఏమన్నాడంటే సరే సరే వద్దులే ఇవన్నీ ఎణిసి వాళ్ళకి ఇచ్చినాడు అవ్వ తాతకి. ఈ డబ్బులు మీరే మీ దగ్గర పెట్టుకోండి, మీకే పని పడతావి, అవసరం పడతావి అని చెప్పినాడంట గాయస్.
ఏమన్నాడు అవ్వకి తాతకి, ఓన్లీ ఆ 20 రూపాయలు ఇవ్వండి నాకు చాలా అని అంట. అంటే ఆ 20 రూపాయలు ఇవ్వండి, ఇవి 1100 మీరు దగ్గర పెట్టుకోండి మీకు కావాలంటే. ఆయనకి ఎంత పెద్ద మనసు ఉంది, అది జ్యువెలరీ షాప్ ఆ ఓనర్కి చాలా గొప్ప మనసు, అంటే గొప్ప మనసు. ఆయన కూడా ఆయన ఇంట్లోనేమి బంగారు ఎండి పుట్టదు, ఆయనకేమీ పెద్దగా ఉండదు. ఆయన కూడా బిజినెస్ మ్యాన్. అంటే అతనికి కూడా అక్కడ రూపాయి పెడితే రూపాయి రావాలనే ఎవరైనా బిజినెస్ పెడతారు. కానీ అట్లా ఆయన కమ్ములు మళ్ళా ఇది మంగళసూత్రం ఇచ్చినాడంట అవ్వ తాతకి. ఇస్తే వాళ్ళు కంట్లో కన్నీరు పెట్టినారంట, వాళ్ళకి నీళ్ళు అంటే అంత ఏడ్చినారంట వాళ్ళ అవ్వ తాత. ఆయన కూడా కొద్దిగా ఎమోషనల్ అయిపోయినాడు ఇంకా వాళ్ళని చూసి. కానీ ఆయనది జ్యువెలరీ షాప్ ఆయనది ఎంత పెద్ద మనసు గాయస్ చెప్పండి. ఆయనది చాలా పెద్ద మనసు గాయస్. నిజంగా చెప్పాలంటే అట్లా వాళ్ళకి సలాం కొట్టాల, మొక్కల. అట్లాంటి వాళ్ళు మన దేశంలో ఉన్నందుకు చాలా గర్వపడాలి గాయస్. మనం నిజంగా చెప్పాలంటే ఈ రోజుల్లో పావులా కాదు రూపాయి, మన రూపాయి అడిగితే పావులు ఇచ్చేవాడు కూడా లేడు. కానీ అవ్వ తాతకి వాళ్ళని చూసి ఇంత వయసు అయినా మళ్ళా అవ్వ ప్రేమ, వాళ్ళ మొగుని ప్రేమ, వాళ్ళ ప్రేమ ఎంత గొప్పదో ఎంత మంచిదో వాళ్ళని చూసి ఉదాహరణకి నేర్చుకోవాలనుకున్నాడో, మరి నేర్చుకోండి ఈ సమాజం అనుకున్నాడో, కానీ వాళ్ళకి ఫ్రీగా ఇచ్చినాడు, 20 రూపాయలు తీసుకున్నాడు. కానీ ఎంత పెద్ద మనసు అంటే ఆయనది. అట్లా ఆయనకి మనము మన భారతదేశం అంతా సలాం కొట్టాలి. ఓకేనా? అవునంటావా కదంట గాయస్? అట్లాంటి పెద్ద మనసు ఉంటుంది చూడి, అట్లా వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి గాయస్. అట్లా వాళ్ళు బిజినెస్ మ్యాన్ అయితే మన అట్లా బడువులు, మన అట్లా రైతులు చాలా బాగుపడతాం, నాకు తెలిసి బాగుపడతాం. ఎందుకంటే ఆయనకు వచ్చే రూపాయి అనుకో, ఆయనకు వచ్చే రూపాయిలో కనీసం అతనికి రూపాయి లాభం వస్తే కనీసం అతని అర్ధ రూపాయి అయినా పావులైనా ఖర్చు పెట్టగలడు అనేది నమ్మకము ఒక చూస్తేనే తెలిసిపోతుంది. అట్లాంటి ఆయనకి మనం బిజినెస్ ఎంకరేజ్ చేయాలి. అట్లాంటి వాళ్ళ షాపాకి మనం పోవాలి, కొనాలి. నువ్వు నానే కాదు కదా, ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు కానీ ఎక్కడైనా కానీ అట్లాంటి షాపాకి పోవాలి, అట్లాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. మన భారతదేశంది ఇలువలు కూడిన భారతదేశం, మన దేశాన్ని అట్లాంటి వాళ్ళని మనం పైకి తేవాలి. కానీ ఏమో వాళ్ళని వాడు కింగ్ ఫిషర్ అట్లాంటి వాళ్ళని అంత ముంచే వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తే మన గోసిలో మనం రాయేసుకొని ఎక్కడైనా పోబేకవుతుంది. ఇది వాస్తవం అంటావా కదా గైస్? మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. ఓకేనా? ఉంటా గాయస్. ఓకే.